Ubaya chara jeevulu. ఉబయ చర జీవులు అంటే కొన్ని జీవులు నీటిలోనూ నివసించగలవు, అలాగే నేలపైన నివసించగలవు. వీటిని ఉభయచర జీవులు అంటారు. వాటిలో ముఖ్యంగా క్రోకోడైల్స్ అన్నమాట, అంటే మొసళ్ళు. ఇవి నీళ్ళలోనూ జీవించగలవు, అలాగే నేలపైన జీవించగలవు. రెండవది ఫ్రాగ్స్ అన్నమాట, కప్పలు. ఈ కప్పలు కూడా నీటిపైన నేలపైన రెండింటిపైన జీవించగలవు. మూడవది ఇవన్నమాట. నాలుగవది సలమండార్. ఈ కనిపించే జీవి దీని పేరు సలమండర్. ఇది కూడా నీటిలోను ప్లస్ నేలపైన రెండింటిపైన జీవించగలవు. మరొకటి వానకోయిల. ఇవి కూడా నీటిలోను నేలపైన రెండు పైన జీవించగలవు. వీటిని ఉభయచర జీవులు అంటారు. అంటే నీటిలోను నేలపైన రెండిట్లో జీవించగలవు.